నిన్నైతే మేము వంట వరద బాధితుల కోసం వంట అయితే చేసామండి. చికెన్ కర్రీ, ఫిష్ ఫ్రై అయితే చేసాము. చాలా మంది ఉట్టి అన్నం తినలేము, పులిహారం తినలేము అని చాలా బాధపడుతున్నారు. దానితోడు అన్నాలు పారేస్తున్నారండి. మేమైతే నిన్న ఫిష్ ఫ్రై, చికెన్ కర్రీ అయితే వండాము. అది వీడియో అయితే పోస్ట్ చేసామండి. అది చూసి కొంతమంది మాకు ఫోన్ చేసి, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫోన్ చేసి 500 పాల ప్యాకెట్లు చూడండి, 6 బస్తాలు పాల ప్యాకెట్లు అనమాట. 500 పాల ప్యాకెట్లు వాళ్ళైతే స్పాన్సర్ చేశారు. ఒక 500 అయితే మేము తీసుకొచ్చామండి. ఇవన్నీ 6 బస్తాల వరకు కూడా పాల ప్యాకెట్లు అయితే ఉన్నాయి చూడండి. మళ్ళీ ఒరిజినల్ అండి, సంగం డైరీవి. చాలా బాగుంటాయి పాలు కూడా. మంచిది ఇచ్చేదేదో కొంత క్వాలిటీ ఇవ్వాలి కదండి, నా ఉద్దేశం అయితే అది. రెండోది ఏమో 500 బిస్కెట్ ప్యాకెట్లు అయితే మేము స్పాన్సర్ చేస్తున్నామండి. 500 వాటర్ బాటిల్స్ అయితే మేము స్పాన్సర్ చేస్తున్నాము. మరి మీకు ఎవరికైనా స్పాన్సర్ చేయాలనుకుంటే మా నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ లో ఉంది. మరి ఇప్పుడైతే వెళ్ళిపోయి మేము కృష్ణలంక, యనమల కూతురు అటు వెళ్ళిపోయి పంచడానికి అయితే వెళ్తున్నాము. మాకైతే వాలంటీర్స్ అవసరం అండి. స్పాన్సర్ చేసినా సరే, స్పాన్సర్ చేయకపోయినా సరే వాలంటీర్స్ అయితే అవసరము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ ఇస్తాను. ఇది మరి ఇప్పుడు వెళ్ళైతే పంచుతున్నాము. రెండోది ఏంటంటే సాయంత్రం కూడా ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఫుడ్ కూడా ఇవ్వాలనుకుంటున్నాము. చాలా మంది
ఆ,
మాకు అన్నం కూడా లేదు, అన్నం కూడా లేదు.
ఆ,
ఇక్కడే ఈ బురదలోనే ఉంటున్నాము. ఎవరు అక్కడ వచ్చినా అక్కడ ఇస్తున్నారు, ఇక్కడికి రావట్లేదు.
ఆ.
మేము వెళ్ళేటప్పటికి అయిపోతున్నాయి.
సరే ఆంటీ, సాయంత్రం అన్ని పంపిస్తాం మేము. మీకు ఏదైనా అవసరతలు ఉన్నా చెప్పండి, మేము వేరే వాళ్ళకి కూడా చెప్పి ఫార్వర్డ్ చేస్తాం. ఎవరైతే పంచే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్పి మేము వచ్చేటట్టు చేస్తాం.
వస్తారా అని ఎదురు చూస్తున్నారంట వాళ్ళు. ఎవరన్నా వస్తారేమో, ఒక్క ప్యాకెట్ ఫుడ్ అయినా ఇస్తారేమోనని ఎదురు చూస్తున్నారంట. మరి మేమైతే లోపలికైతే ధైర్యం చేసి దిగామన్నమాట. మీలో కూడా ఎవరన్నా ఇవ్వాలనుకుంటే పాపం ఇవాళ రేపులో ఇవ్వండి. వాళ్ళు ఎంత ఇచ్చినా ఏమి ఇచ్చినా తీసుకుంటారు. హెల్ప్ చేద్దాం మనందరం. చూడండి, అసలు మా వాళ్ళు వెళ్తున్నారు, పాలు ప్యాకెట్లు ఇచ్చొస్తున్నారు. వాళ్ళకి ఇలా వెళ్ళి కూడా ఎవరు ఇవ్వలేదంట. వాళ్ళు చాలా చెప్తున్నారు బాధాకరంతో. మరి అదంతా బాధే కదండి. ఇంకా లోపల ఇళ్ళున్నాయి, ఆ ఇళ్లలో కూడా వెళ్ళి ఇటానికి ఇటే మేము ట్రై చేస్తున్నామండి. ఇదైతే ఎలం కుదురు కట్ట అనమాట. కట్ట లోపల ఇల్లులు చాలా పల్లంగా ఉంటాయి, మనకు తెలిసిందే కదా. చూడు,
మొత్తం పోయినాయి, సామాన్ మొత్తం పోయినాయి.
కొట్టుకుపోయినాయా? దొరకలేదా ఏమి?
ఏమి లేవు, కొన్ని ఉన్నాయి, కొన్ని ఉన్నాయి.
ఓకే అండి, చూడండి ఇదంతా కూడా పైన బులుగు గీత వరకు వాన వచ్చేసిందంట. ఇదిగోండి బురదలో వాళ్ళు బండి గాని ఏమి గాని వేసుకొచ్చే పరిస్థితి అయితే లేదు. చూస్తున్నారు కదా, ఇదైతే ఎలమ కుదురు కట్ట అన్నమాట. మేము చెప్పులు లేకుండా అయితే లోపలికి వచ్చాము. వాళ్ళకి పాల ప్యాకెట్లు అవి ఇవ్వడానికి వచ్చాము. మీరు కూడా ఎవరైనా స్పాన్సర్ చేస్తే మా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.